పుంగనూరు పట్టణ ప్రజలకి నమస్కారములు, అస్సలాము అలైకుం. ఈరోజు పన్నెండో వాడ రహమత్ నగర్ లో SDPI పార్టీ తరపున మన వార్డు మన బాధ్యత అనే ప్రోగ్రామ్ ని మేము చేస్తా ఉన్నాము. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు మనం ఇంటి ఇంటికి వెళ్లి అడిగితే ఆ, లైట్ సౌకర్యం లేదు. ఇక్కడ చూడండి, ఈ పోల్లో లైటే లేదు. ఇక్కడ చిన్న పిల్లలు స్కూల్ పోయేది. అక్కడ చూస్తే కూబా మస్జిద్ ఉంది. అలాగే రోడ్డు పైన నీళ్లు నిల్- నీళ్లు నిలుచుకోవడము, ఆ, దే- రోడ్డు పైన చెత్త ఎత్త ఎత్తడం లేదు. చాలా ఇబ్బందులు చెప్తున్నారు. ఏ అధికారులు దీని గురించి పట్టించుకుంటాం లేదు. మేము SDPI పార్టీ తరపున మున్సిపల్ కమిషనర్ సార్ని కూడా కలిసి ఇక్కడ చెత్త కు- చెత్త కుండీలు ఏర్పాటు చేయాలని అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా స్పందించి పని జరగలేదు. మేము ఇంకొకసారి కూడా కలిసి కరెంట్ ఆఫీస్ లోకి వెళ్లి దీనికి పోల్కంతా లైట్లు వేయాలని కూడా అర్జీ ఇస్తాము. అలాగే మున్సిపల్ ఆఫీస్ లో పోయి కూడా మనము సార్కి అర్జీ ఇస్తాము. ఇక్కడ వచ్చి చూస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి పట్టించుకొని ఉన్నంత అధికారులు దీని గురించి పని చేస్తే చాలా బాగుంటుందని మేము SDPI పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో ప్రతి వాడి వాటికి పోయి, ప్రతి ఇంటి ఇంటికి పోయి మనము ప్రజల సమస్యలు తెలుసుకొని మనము SDPI పార్టీ తరఫున దీనికోసం పోరాటం చేస్తామని హామీ ఇస్తున్నాము. జై హింద్, జై SDPI.